श्रीमती राजाय नमस्मगुरुभ्यो नम क्षंत मंतूंति बरह कौ कालुष्य भाज श्रीमद्माज मु भव्यकारुण्यपूर्ण वरय हृदय क्रूर संसार सिंधौ निर्मग्ना चरण नान्यदिलाम शतमखमीलाचारुकहस्तानबरणी सांद्रवात्सल्य सिंधु అలక వినిహితీద్ధ విలసతురము కూడారై బెళ్ళు గోవింద ఉందై పాడిపరేండు పెరుసమ్మానం నాడుపుహరు పరిహి నాల్ రాహ చూడగమే తోయే తోడే చెబి పూవే పాడగమే ఎండనయల్ యామని ఓం ఆడయుడు పోమదన్ మదన్పిన్ని పాల్సోరు పేదు కూడి ఈ తిరుప్పావే దివ్య వ్రతమునందు ఆఖరిపేటికైన చివరి ఐదు పాసురములలో రెండవ పాసురం కూడారే పాసురంగా ప్రసిద్ధి నేడు పాసురం నేడు అందరూ తమ ఇండ్లలో పూడారై పాయసాన్ని స్వామికి నివేదిస్తారు కోవిలల్లో అయితే వారికి శక్తికి తగినట్లు నూట ఎనిమిది వెండి లేదా ఇత్తరి పాత్రలతో స్వామికి ప్రసాదాన్ని నివేదిస్తారు ఎందుకంటే గోదాదేవి తెన్ తిరుపతిగా దక్షిణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన తిరుమాలిరుం సోలై సుందరబాబు స్వామికి తమ వ్రతం సఫలమైతే నారునరుం పోషిల్ మాలిరుం సోలై నంబిక్కు నా నూలు తడావిలు పెడి వాయురిందు పరావివైతే నూరు తడానిరైంద అక్కారడిసెలు సొన్నేన్ అని నాచ్యారరుమతిలో గోదాదేవి చెబుతుంది ఏమనంటే నూట ఎనిమిది గంగారాలతో డిసెల్ చక్కెర పొంగల్ని నివేదించుకుంటానని మొక్కుకుంది కానీ స్వామితో ఐక్యమయ్యాక ఆ మొక్కు మొక్కులానే ఉండిపోయింది అప్పుడు రామానుజులు ఈ నాచ్యార తిరుమోషిని వారు గురువులైన తిరువురంగ పెరుమా నరయ్యర్ వద్ద సేవిస్తున్న సమయంలో ఈ మొక్కు గురించి తెలుసుకుని వారు ఆ మొక్కును తీర్చారట అప్పుడు గోదాదేవి వారిని అగ్రజ అని సంబోధించింది అందుకే రామానుజులని గోదాగ్రజులని గోదాభీష్ట ప్రపూరకులని కీర్తిస్తారు మరి నేడు పాసురంలో గోదాదేవి ఏమని తెలియజేసిందంటే కూడారి వెల్లుంషీర్ గోవింద శత్రువులైన వారిని జయించే కళ్యాణగుణం కలిగిన వాడవు శ్రేతాయుగంలో తాను తప్ప వేరే రాముడు ఉండరాదని పరశురాముడు వస్తే ఎటువంటి వాడైనా ఇరువది యొక్క మారుధరణీసుర నిల్లవధించి తత్కళే భర రుధిరప్రవాహమున పైతృక తర్పణముపజేసి అటువంటి మహానుభావుణ్ణి కేవలం తన ధనువుని సృశించుట చేతనే ఆ పరశురాముని తేజస్సు మొత్తాన్ని హరించావు క్షత్రియాంతక రాముడు అని తన గర్వాన్ని పోగొట్టి ఆయన చేతనే అయ్యా నేను బ్రాహ్మణుని నన్ను విడిచిపెట్టు అని చెప్పించుకున్నవాడివే అంతేనా గ్రహ రాశి ఎవ్వాని రాజ మెట్ల వరుసన నికట్లు పడను ఎవ్వాని నట్టింట సృష్టి చేసిన బ్రహ్మ పంచాంగమును చెప్పు బాపడయ్యను ఎవరైతే నవగ్రహాలను తన దర్బార్లో మెట్ల వలె పెట్టించుకుని హింసించాడో ఎవరింట్లో అయితే సృష్టికర్త అయిన బ్రహ్మ పంచాంగాన్ని చదివే బ్రాహ్మణుని ఉద్యోగం చేస్తున్నాడు అటువంటి రావణుని వధించావు మరియు ద్వాపరంలో పాండవులంటే మాకు గిట్టదని మేము కృష్ణుని మొక్కమని చెప్పిన కౌరవ సంతతి మొత్తాన్ని హరింపజేసావు అంటే కేవలం శత్రు సంహారమైనా చేసేది అంటే కాదు నీ కళ్యాణ గుణములతో మాలోని శత్రువులను పోగొట్టి మము నివాళం చేసుకున్నావు గోవింద ఉందన్నయ్ పాడి పరేహుండు నిన్ను మేము కీర్తించి పరా అనే వాద్యాన్ని మేము పొందాలి ఏ విధంగా పెరు పెరుసమ్మానం నాడు పుహడం రాగా ఒక గొప్ప సమ్మానం వలె అనుగ్రహించు దానిని చూచి లోకులంతా మమ్మల్ని కీర్తించే విధంగా ఉండాలి ఆ సమ్మానము అంటే గోదాదేవి ఇక్కడ కీర్తిని అపేక్షిస్తుందా అంటే కాదు దీన్ని వ్యాఖ్యానించిన పెరివాచాన్ పెళ్ళి వంటి మహానుభావులు ఆండాల్ తల్లి అక్కడ తమకు లభించే కీర్తిని గురించి చెప్పలేదు పరమాత్మ ఎవరినైనా సమ్మానిస్తే దాన్ని వీక్షించిన భాగవతులకు ఎంతో ఆనందము ఎలాగంటే రామాయణంలో విద్యుక్వ ప్రీతి రామస్థం పరిశస్వజే హనుమంతం మహాత్మానం కృతకార్యం ఉపాగతం అని అంతటి కార్యం సాధించుకొచ్చిన హనుమస్వామిని రాముడు ఆలింగనం చేసుకొని సన్మానిస్తే భాగవతులైన మనం ఏ విధంగా ఆనందించి కీర్తించాము అటువంటి కీర్తిని గోదాదేవి చెప్పింది చూడగమే తోడ్వడయే తోడే శవిపోవే పాడగమే నిండనయ పలకలను యామనివోం ఇక్కడ గోదాదేవి కొన్ని ఆభరణాలను వస్తువులను కోరుతుంది ఏమిటవి చూడగమే హస్తాభరణాలు అంటే కంకణాలు తోల్వలయే భుజకీర్తులు తోడే కంఠాభరణము కర్ణపుష్పములు అంటే కుండలాలు పాడగమే కాలి అందెలు నిండ్రనయ్య పలకలను ఓం అని చెప్పబడే ఎన్నో ఆభరణాలు మేము ధరిస్తాము అంతేనా ఆడయుడుప్పో మదను పిన్నే పాల్చోరు మూడనై పేదు మూఢంగై వడివార మంచి వస్త్రాలు ఆ తరువాత చక్కని పరమాన్నము ఎటువంటిది పాలను అన్నమును నీరు లేక మరిగించి పరమాన్నముగా చేసి పాల్సోరు మూడనై పేదు ఆ పరమాన్నమును నేతిలో ముంచితే మూహంగై వరివారా మా మోచేతి వరకు ఆ నేతి కారాలి అటువంటి ప్రసాదాన్ని కూడి ఇందు కొడిందేలో రెంపావాయి మా భాగవతులమంతా కలిసి ఆనందించాలి ఇక్కడ పరాశర భట్టర్ వారిని వారి శిష్యులు ఒక ప్రశ్న అడిగారు ఏమండి మనకు కోవెల్లో ప్రసాదం పెడితే మరుక్షణం ఆరగిస్తాం కదా మరి మోచేతి వరకు నెయ్యే విధంగా కారుతుంది అంటే దానికి పరాశర పెట్టారు వారు అక్కడ గోదాదేవి ఎటువంటి ప్రసాదము కొరకు వెళ్ళలేదు ఆ పరమాత్మ కొరకు వచ్చింది ఇక వారికి ఎటువంటి ఆకలి దేనిపై ఆశ లేనందున ఆ ప్రసాదం యొక్క నేతి వారి మోచేతి వరకు కారిందని సెలిచ్చారు పరాశర పెట్టారు వారు మరి ఆ ఆభరణములు మాత్రం కోరుతుందా అంటే వాటికి మన ఆచార్యులు హస్తాభరణం అంటే గురువు దీక్షకు ముందు మనకు ధరింపజేసే కంకణము తోల్వలయే భుజకీర్తులు అంటే తప్త చక్రాంకణము శంఖచక్రముల యొక్క ముద్రలు ఏ బాహుమూల పరిచిహ్నిత శంఖచక్రాహ అని వైష్ణవ సూచకంగా చెప్పబడే శంఖచక్రములు అన్నమాట చెవి పువ్వే రెండు చెవి కమ్మలు అంటే ద్వయమంత్రము తోడే కంఠాభరణములంటే ఎనిమిది పూసలు కలిగిన అష్టాక్షరి మహామంత్రము పాడగమే కాళి అందెలు అంటే చరణబద్ధమైన చరమశ్లోకము దీనికి నాలుగు చరణములు పరమాన్నం అంటే కైంకర్యం అన్నమాట మరి ఆ నెయ్యి అంటే భగవంతుడు స్వతంత్రుడు మన స్వామికి పరతంత్రులము అనే భావన మన స్వామికి చేసే కైంకర్యము ఈ భావనతో కలిసి ఉండాలి ఇదంతా ఏమిటి అంటే ఇరవై ఆరవ పాసురము నేటి పాసురము జీవుడు ఏ విధంగా ముక్తిని పొందుతాడో చెప్పబడ్డాయి నిన్నటి పాసురంలో గోదాదేవి పరమాత్మకు మనకు ఏ విధంగా సామ్యం ఏర్పడుతుందని మరి నేడు మరొక శృతి వాక్యానికి అర్భితంగా చెప్పింది సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణ విపశ్చత ఆ పరమాత్మ గుండే గుణములన్నీ ఈ జీవునికి సంక్రమిస్తాయి ఏమేమిటి శౌర్యము వీర్యము మాధుర్యము జాజ్వర్యము ఔదార్యాది ఎన్నో గుణాలు పలకలను యామనివం ఎన్నో ఆభరణాలను ధరిస్తాము అని చెప్పింది కదా అవే ఇవి అప్పుడు పరమాత్మ వైకుంఠము ముక్తి అనేవి అందరికీ ఇచ్చేవి కావు మీరేమైనా భక్తి జ్ఞాన కర్మయోగంలో నిష్ఠులా నడిగితే గోదాదేవి ఇవేవీ మాకు తెలియవు నీ ఎందు పరిపూర్ణమైన శరణాగతిని చేశామని తర్వాత రెండు పాసురాల్లో మనకు అనుగ్రహిస్తుంది అవి ఎంతో ముఖ్యమైనవి కనుక రేపటి రోజున మనం వాటిని అనుభవిద్దాం శ్రీమతి విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నంద నందల సుందర్య గోదాయ్ నిత్యమంగళం ఆండాల్దివ్య తిరువడి హలే శరణం